మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత సిద్దిపేట గౌరవ ఎమ్మెల్యే మన హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. హరీష్ అన్న అంటేనే అందరి వాడు. ముఖ్యంగా ప్రతి మనిషికి అందుబాటులో ఉండి అందరినీ ఆప్యాయంగా పలకరించి ఒక మాస్ లీడర్గా తెలంగాణ ఉద్యమ నాయకుల నుంచి ఇప్పటి వరకు తెలంగాణ పార్టీలో చాలా చురుకుగా పనిచేస్తూ ఎన్ని పదవులున్నా, తను అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పటికీ ప్రజల కోసం పనిచేసే గొప్ప వ్యక్తి హరీష్ అన్న. ఆయన చాలా మందికి ఆదర్శం. ఎదుగుతున్న లీడర్లు ముఖ్యంగా తనను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి ఈ సందర్భంగా హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎప్పుడు తనపైన ఉండాలని కోరుకుంటూ long live, long live, long live, long live.
రోజు మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, మరి ఇప్పుడు సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్న హరీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ ఘనంగా మన పార్టీ కార్యకర్తలందరం కూడా, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం ఘనంగా పుట్టినరోజు వేడుకలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి హరీష్ అన్న అంటేనే అందరి వాడు, మాస్ లీడర్. మరి ఇప్పుడు యువత కూడా తన నుంచి ఎంతో నేర్చుకోవాల్సింది. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల సేవకై తను ఎంతో అహర్నిశలు కృషి చేస్తూ మరి పార్టీకి కానీ అప్పుడు ఉద్యమంలో కానివ్వండి, మరి పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ ప్రజల పక్షాన పోరాడుతూ ఎన్నో తనదంటూ ఒక ముద్ర వేసుకొని డైనమిక్ లీడర్గా ఎదిగి మరి ఇంత ఆదర్శంగా, యువతకు ఆదర్శంగా ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రజా ప్రతినిధులు ఎలా ఉండాలో తన నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాంటి హరీష్ అన్నకు మనం ఘనంగా జన్మదిన వేడుకలు చేయడము, మరి వారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి ఆ భగవంతుని దీవెనలు ఉండాలని కోరుకుంటూ అందరికీ
చేసినటువంటి నాయకులకు మరియు కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు గారు ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించడం జరిగింది. మరి అలా టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు అంటేనే పార్టీకి ఒక మరి అధ్యక్షతన మరి వాళ్ళు నీటిపారుదల శాఖ మంత్రులుగా వారికి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కాళేశ్వరాన్ని కేవలం 3 సంవత్సరాల లోపల జరిగింది. మరి వారి స్థానంలో ఎవరున్నా కూడా ఆ పని చేయకపో మరి ఆ నీరు యావత్ తెలంగాణ లక్షల ఎకరాలకు పారుతుంది. మరి అలాంటి నాయకుడు, అలాంటి మంత్రివర్యులు మనకు తెలంగాణకు దొరకడం మన అదృష్టంగా పెంచాలి. మరి వారి ఎల్లవేళలా ఆయురారోగ్యంతో ఉండాలని మేము కూడా ఆ దేవుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.